హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన karrasaamuలో బేసిక్ చెప్పాను, అడుగులు ఎలా వేయాలని చెప్పాను. ఈరోజు నిలబడి ఇదండి, ఇలా రెండు గీతలు గీసుకోండి. నిలబడేటప్పుడు నిలబడి పొజిషన్ తెలుసుకోండి. పొజిషన్ ఇలా తెలుసుకుని ఇగండి ఇలా నిలబడాలండి. స్టార్టింగ్ ఇలా నిలబడి ఇగండి కర్ర పట్టుకునే విధానం తీసుకొని ఈ జాన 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 కొద్ది పైగున్నా పర్వాలేదు, ఈ చేతికి ఈ చేతికి జాన గ్యాప్ ఉండాలి. ఇలా పట్టుకోండి, ఇగండి ఇలా పట్టుకోండి. దీనివల్ల వచ్చే ఉపయోగాలు ఏమనంటే కీళ్ళు నొప్పులు ఉన్నా, వాత నొప్పులు ఏమున్నా ఆటోమేటిక్గా కొద్దిగా క్లియర్ అయిపోతాయండి. అందుకనే కొద్దిగా karrasaamu నేర్చుకోవడానికి అవకాశం చూడండి. ఈ వీడియో చూస్తూ నేర్చుకునే అవకాశం కూడా ఉంది, అందుకని బేసిక్స్ పెడుతున్నాను. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి ఇలా పట్టుకొని ఫస్ట్ కొద్దిగా ఫాస్ట్గా చేసి చూపిస్తాను చూడండి. ఇది కుడివైపు, ఈ కుడివైపు అనేది ఇలా పట్టుకున్నాం కదా, ఇదండి ఇలా తెచ్చి మనం ఎనిమిదంకి ఎలా వేస్తాము, ఎనిమిదంకి ఎలా వేస్తాం, ఇక ఇలా తెచ్చి ఇదండి ఈ చేతిని ఇలా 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 పట్టుకొని చూడండి, ఈ చేతిని ఇలా చూడండి, ఇలా తిప్పుతూ ఇలా తిప్పాలి. ఇలా తిప్పాను కదా, ఇక ఇలా వస్తుంది. ఇలా వచ్చేటప్పుడు ఇలా తిరిగిపోయి చేతులు మళ్ళీ ఇలా ఇలా తీసుకోవడం, ఇలా తీసి ఇలా లేపటం. ఇదిగోండి మళ్ళీ ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు చేతులు ఇగో ఈ కుడి చేయి అనేది ఇలా పైకి లేపి ఈ ఎడమ చేయి ఇలా డౌన్ చేసేది, ఇంటిలాగా వస్తుంది. ఇలా ఇంటికి వచ్చింది కదా, మళ్ళీ ఇలా తిరిగి ఈ ఇంటిని ఇలా విడదీసినట్టు ఇలా రావాలి. ఇది ఆల్రెడీ అడుగులు వేసేటప్పుడు ఆటోమేటిక్గా అర్థమవుతుంది, కానీ తిప్పేటప్పుడు ఇగోండి ఇలా తెచ్చి ఇలా తిరిగాను కదా, తిరిగితే ఈ చెయ్యి ఇలాగ అనేది ఇలా ఇలా పైకి ఇలా లేపాలి, ఇలా ఇలా లేపాలి, ఇలా లేపి ఇలా తీసుకోవాలి. తీసుకొని ఇగోండి ఇలా తీసుకొని ఇలా తిప్పాలి. ఇక దీన్ని ఇలా తిప్పుకోవాలి. ఇది కుడివైపు. ఇప్పుడు ఎడమ వైపు చూపిస్తాను, ఎడమ చేతి వైపు. ఇదిగోండి 1 2 3 4 5 6 7 8 9 10. ఇదిగోండి సేమ్ ఎలా ఉందో అలాగనే పట్టుకోవాలి. కర్ర పట్టుకొని ఇదిగోండి ఇలా తెచ్చి ఇలా కొద్దిగా క్రాస్ ఇలాగయ్యి ఇదిగోండి ఇలా వస్తుంది, ఇంటి వచ్చింది కదా, దీన్ని ఇలా తీసుకొని ఈ చేతిని ఇలా పైకి లేపి ఇక ఇలా పైకి లేపి ఇది ఇలా డౌన్ చేయాలి. డౌన్ చేసి ఇలా తిరగాలి. తిరిగాం కదా, ఇదిగోండి ఇలా వస్తుంది. ఈ చేయి అనేది ఇలా తిప్పి ఇలా నెమ్మదిగా ఇలా తిప్పి ఇలా బాడీ ఇలా మూవ్మెంట్ చేసి ఇలా తిరిగి మళ్ళీ ఇదిగోండి ఇలా తెచ్చి ఇలాగ చేయి తిప్పుకోవాలి, తిప్పి ఇలా రావాలి. మళ్ళీ సేమ్ ఇక ఇలా తీసి చేతులు ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా పెట్టుకొని ఇలా కొద్ది క్రాస్ అయ్యి కర్రను ఇలా తీసుకోవాలి. ఇలా దించి ఇలా దించి ఇలా ఇలా వచ్చేయాలి. దీన్ని ఫాస్ట్గా ఇలా చేయాలి. తర్వాత తలపైన వెళ్ళి ఎలా తిప్పాలనేది ఇదిగోండి, ఇలానే నిలబడి ఇలాగే ఉండాలి. ఇలాగుండి ఇదిగోండి ఇలా పట్టుకొని 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2. చూసారు కదా, ఇలా పట్టుకోవాలి. ఎలా ఉన్నది అలాగే పట్టుకోవాలి. కర్రను ఫస్ట్ ఇలా లేపి ఇలా తెచ్చుకొని ఇదండి ఇలా ఇలా తెచ్చిన తర్వాత ఈ చెయ్యి ఇలా పైకి లేపి ఎడం చెయ్య వెనక్కి ఇలా వాల్చి కుడి చేయి లేపాలి. కుడి చేయి ఇలా లేపి ఇలా తెచ్చుకోవాలి. ఇలా డౌన్ చేసి ఇలా ఇలా డౌన్ చేసి ఇలా ఇవ్వండి, మళ్ళీ ఇలా వస్తుంది. ఇలా వచ్చేదాన్ని మళ్ళీ ఇలా పైకి లేపి ఇలా చేతులు వెనక్కి వాల్చి ఇలా వస్తుంది. ఇలా వచ్చి మళ్ళీ ఇగో ముందుకు ఇలా తెచ్చుకోవాలి. తెచ్చి ఇలా తెచ్చి ఇగో ఇలా రావాలి, ఇలా రావాలి. తర్వాత ఇలా కర్రని ఇలా పైకి లేపి ఇలా లాగాలి. లాగి ఇగో ముందుకు ఇలా రావాలి. ఇలా వచ్చి ఇగోండి ఇలా వెనక్కి వెనక్కి ముందుకి ఇలా తిప్పాలన్నమాట. ఇదిగోండి ఇలా తెచ్చాం కదా, ఇలా తెచ్చి ఈ కర్ర అనేది ఇలా తిప్పి ఈ మొదలనేది ఇలా పైకి వెళ్ళాలి. ఇలా ఇంటిలోకి వస్తుంది. ఇంటిలోకి వచ్చింది కదా, మళ్ళీ ఇలా తెచ్చుకొని ఇలాగ ఇంటి విడిపోద్ది. ఇంటి విడిపోయింది కదా, మళ్ళీ ఇలా తెచ్చి కర్ర ఇలా తెచ్చుకొని ఇగో ఇలా పెట్టాలి. ఇలా పెట్టి ఈ కుడి చేయి ఇలా పైకి లేపి ఎడం చేయి ఇలా డౌన్ చేయాలి. ఇలా ఇంటూ వస్తుంది. ఇలా తీసుకోవాలి. ఇది మళ్ళీ ఇలా తీసి ఇదిగోండి ఇలా వచ్చింది కదా, అలాగా ఇంటూ ఇలా ఇంటూ వచ్చింది. ఇలా తీసుకోవాలి. కుడివైపు చెప్పాను కదా, ఇప్పుడు ఎడం వైపు చూడండి ఇలా ఉంది కదా, ఇలా తీసుకొని ఇలా కొద్ది క్రాస్ అయ్యి ఇగో ఇలాగ ఎడం చేయి డౌన్ చేసి కుడి చేయి ఇలా లేపాలి. లేపి ఇగో ఇలా తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకొని ఇగోండి ఇక్కడ ఇంటూ ఇలా వస్తుంది. ఇలా ఇంటూ వచ్చింది కదా, ఇటు తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఇగో ఇలా డౌన్ డౌన్ చేసి మళ్ళీ ఇలా తెచ్చుకోవాలి. ఇలా తెచ్చి ఇటు వచ్చేటప్పటికి ఇలా ఇంటూ వస్తుంది. ఇంటూ వచ్చింది కదా, ఇలాగా దీన్నే ఇలాగా ఫాస్ట్గా కూడా చేయొచ్చు. ఇది.